Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త అయితే చెప్పింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రైతుల ఖాతాల్లో రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా తీసుకురావడం జరిగింది. ఈ ఎలక్షన్ కంటే ముందుగానే రైతుల ఖాతాలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామనైతే ఒక బహిరంగ సభలో మన ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారికంగా అయితే ప్రకటించడం జరిగింది. ఈ తేదీ నుండి అర్హుల జాబితాను కూడా ప్రకటించి రైతుల ఖాతాలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా లక్ష రూపాయల లోపలైతే డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. అలాగే పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. త్వరలోనే ఎలక్షన్ కంటే ముందుగానే ఫిబ్రవరి పదహారో తారీఖు నుంచి అయితే రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా తెలపబోతున్నారు. ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అనేక పథకాల ద్వారా రైతులకు డబ్బులు అనేది కూడా ఏపీ ప్రభుత్వం అయితే అందజేస్తుంది. ఈ పథకాలతో పాటు రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం అలాగే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారికంగా అయితే ప్రకటించడం జరిగింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి.